Hi friends, welcome to my channel. District court నుండి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మన సొంత రాష్ట్రంలోనే Job చేసుకునే అవకాశం అనమాట. ఛాన్స్ ఉన్న వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. దీనికి ఆఫీస్ అసిస్టెంట్ అండ్ అటెండర్ పోస్టులకు రిలీజ్ చేస్తున్నారు. తెలుగు వాళ్ళకి చాలా మంచి ఛాన్స్ అని చెప్పొచ్చు. అర్హత కూడా మీకు మినిమం టెన్త్ క్లాస్ ఉంటే చాలు, అండ్ డిగ్రీ వాళ్ళకు కూడా ఇస్తున్నారు. శాలరీ మీకు fourteen thousand per month and twenty thousand per month ఉంటుందన్నమాట పోస్ట్ని బట్టి. అండ్ మీకు ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఫార్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. Minimum eighteen, maximum forty years వరకు అప్లై చేసుకునే ఛాన్స్ ఇస్తున్నారు. సో కంప్లీట్ Job డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే Karimnagar dot D courts dot gov dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి స్టార్టింగే లేటెస్ట్ న్యూస్ అని ఉంది కదా, సర్క్యులర్ నోటీస్, ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ వస్తాయి. First inviting applications for appointment of supporting staff, ఇది క్లిక్ చేయాలన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటి అంటే District Court నుండి మనకి Office of the District Legal Service Authority, Karimnagar, Telangana state. So దీని నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇది ఎవరికి అంటే సపోర్టింగ్ స్టాఫ్ అని చెప్తున్నారండి. ఆన్ కాంట్రాక్ట్ బేసిస్, ఫస్ట్ మీకు కాంట్రాక్ట్ బేసిస్లోనే తీసుకుంటారనమాట. తర్వాత మీ వర్క్ పెర్ఫార్మెన్స్ని బట్టి మిమ్మల్ని నెక్స్ట్ ప్రాజెక్ట్స్కి కానీ లేదంటే పర్మనెంట్ కానీ చేసే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Name of the post, first post ఏంటంటే ఆఫీస్ అసిస్టెంట్ ఆర్ క్లర్క్. దీనికి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ టూ ఉన్నాయండి. దీనికి క్వాలిఫికేషన్ ఏం కావాలంటే గ్రాడ్యుయేషన్. గ్రాడ్యుయేషన్ అంటే ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Basic word processing skills and ability to operate computer and skills to feed data. So మీరు గ్రాడ్యుయేషన్ చేసి కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, basic knowledge and good typing speed ఉన్న వాళ్ళు, and ability to take dictation and prepare files for presentation in the courts. So dictation and files prepare చేయటం అనమాట, ప్రజెంటేషన్, ఇవన్నీ కూడా file maintenance and processing knowledge ఉంటే చాలన్నమాట, మీరు అప్లై చేసుకోవచ్చు అండి. గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. శాలరీ మీకు మంత్లీ ట్వంటీ థౌజండ్ వస్తుందన్నమాట. అండ్ ఇది కాంట్రాక్ట్ బేసిస్ కాబట్టి మీరు కాంట్రాక్ట్ కదా అని వదిలేయొద్దండి, ఎందుకంటే చాలా మంచి ఛాన్స్ అని చెప్పొచ్చు. అండ్ చూడండి, మనకి టెన్త్ క్లాస్ అర్హతతో కూడా ఉందన్నమాట.
ఆఫీస్ ప్యూన్ అంటే అటెండర్ పోస్టులు రెండు ఉన్నాయి. దీనికి మీకు సెవెంత్ టు టెన్త్ క్లాస్ అంటున్నారు. మీకు సెవెంత్ నుండి పాస్ అయిన వాళ్ళు టెన్త్ క్లాస్ వరకు కూడా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదు. దీనికి salary fourteen thousand per month pay చేస్తారనమాట. సో ఇంతకంటే మంచి అవకాశం అయితే రాదండి గవర్నమెంట్ ఆఫీస్లో చేసే అవకాశం. అండ్ తర్వాత మీకు పెర్ఫార్మెన్స్ని బట్టి మిమ్మల్ని కంటిన్యూ చేసే ఛాన్స్ అయితే చాలా ఉంటుందన్నమాట. అండ్ దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే సేమ్ మనం ఏదైతే వచ్చామో Karimnagar dot D courts dot gov dot in, ఇందులోకి వెళ్ళి మీరు ఈ నోటిఫికేషన్ అనేది తీసుకోవచ్చు అనమాట. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే minimum eighteen years, maximum thirty four years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ విధంగా చెక్ చేసుకోవాలన్నమాట మీరు ఏజ్ రిలాక్సేషన్ అనేది. ఇది మనం ఆఫ్లైన్లోనే అప్లై చేయాలి. అప్లికేషన్ ఫార్మాట్ కూడా ఇందులో ఇస్తున్నారు, చూపిస్తానండి. దాంతోపాటు మీరు ఏమేమి పెట్టాలంటే ఇక్కడ చూడండి, candidate must enclose the true copies or xerox copies of the following documents అంటున్నారు కదా, అది కూడా duly attested by gazetted officer. ఇది క్లియర్గా చూసుకోవాలి మీరు. మీ మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒక సెట్ జెరాక్స్ తీసి గెస్టెడ్ ఆఫీసర్తో సైన్ చేయించినవి పంపించాలన్నమాట. సర్టిఫికేట్ ఆఫ్ అకాడమిక్ క్వాలిఫికేషన్ ఉండాలి, డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి, కమ్యూనిటీ సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్, తర్వాత మీరు ఒకవేళ ఎంప్లాయ్ మీరేమన్నా Job చేస్తుంటే ఎంప్లాయీ రిజిస్ట్రేషన్ కార్డ్ అనేది ఉండాలన్నమాట. అండ్ సర్టిఫికేట్ ఆఫ్ లోకల్, లోకలా నాన్ లోకలా, మనం ఇందాక తెలుగు వచ్చిన వాళ్ళని చెప్పాం కదా, దానికోసం అనమాట. లోకల్ పర్సన్ అనేది మీకు ఒక సర్టిఫికేట్ ఉండాలి. Self attested registered post cover with acknowledgement. So registered post cover అంటున్నారు, acknowledgement worth thirty rupees. So ఇది ఎందుకంటే పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మళ్ళీ మీకు ఎక్నాలజ్మెంట్ పంపిస్తారనమాట. ఇవన్నీ కూడా మీరు ఒక సెట్ అప్లికేషన్తో పాటు పంపించాల్సి ఉంటుందండి. Application form, application for the post of ఇది ఫిల్ చేయాలి. తర్వాత అప్లికేషన్ నెంబరు మీరు రాయకూడదు, ఇది ఫర్ ఆఫీస్ యూజ్ అన్నారు, వాళ్ళే రాస్తారనమాట. అండ్ ఇక్కడ చూడండి, గెస్టెడ్ ఆఫీసర్ సైన్ అనుకున్నాం కదా, మీరు ఫోటో అంటించి గెస్టెడ్ ఆఫీసర్తో సైన్ చేయించాలి. ఇవన్నీ కూడా క్యాపిటల్ లెటర్స్లో ఫిల్ చేయండి. మీ name, father's name, date of birth, education qualification, technical qualification, postal address with pin కోడ్తో సహా రాయాలి. మొబైల్ నెంబర్, కమ్యూనిటీ, ఎక్స్పీరియన్స్ ఉంటే ఏదైనా రాయాలి. క్రిమినల్ కేసెస్ ఏమైనా ఉన్నాయా, సివిల్ కేసెస్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ చూసుకొని ఫిల్ చేయండి. డిక్లరేషను, సిగ్నేచరు, డేట్, ప్లేస్, ఇది ప్రింట్ తీసుకొని ఫిల్ చేసి దీంతో పాటు డాక్యుమెంట్స్ అన్నీ కూడా చెప్పాం కదా, అవన్నీ కూడా పెట్టి పంపించాల్సి ఉంటుందన్నమాట. అది కూడా ఎప్పటికీ అంటే నైన్త్ సెప్టెంబర్, సెప్టెంబర్ నైన్త్ వరకే అండి. టైం ఎక్కువ లేదు కాబట్టి మీరు ఇది పోస్ట్ ద్వారా స్పీడ్ పోస్ట్లో పంపించాల్సి ఉంటుందన్నమాట. So interested and eligible candidates ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, టైం ఎక్కువ లేదు. సెప్టెంబర్ నైన్త్ కల్లా మీకు ఈ అడ్రస్కి చేరిపోవాలన్నమాట. సబ్మిటెడ్ టు డిఎల్ఎస్ఏ అంటున్నారు కదా, అంటే ఇక్కడ మనకి పైన మెన్షన్ చేస్తున్నారు అడ్రస్ చూడండి, ఇదనమాట.
Defence Council System, Karimnagar district of the Telangana state, under S L S C. So ఈ అడ్రస్కి మనం పంపించాల్సి ఉంటుంది. సో ఛాన్స్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఛాన్స్ మిస్ చేసుకోకండి. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.